పెద్ద ఛానల్.
ఫస్ట్ నుంచి వచ్చి ఉంటే ఇద్దరు ఈక్వల్గా ఉండాలి. నువ్వు మరీ చెప్పు.
రండి సార్. చెరుకూరి రామకృష్ణ గారిని, హరిబాబు గారిని ఆహ్వానిస్తున్నాను.
వెయ్యి.
భార్గవనేనా? నేనంటే నువ్వే.
లైవ్ రావట్లేదు.
నేను వచ్చాను లేపా.
స్టాండ్ పక్కా ఇస్తాను. బాబాయ్ ఇది పట్టుకో.
శ్రీ గుత్తికొండ రామయోగి తాత ఆశీస్సులతో నుస్సుమ్ రమాదేవి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ ఆంజనేయ స్వామి గంగానమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్వీఎస్ బుల్స్ చిన్నపులిపాక, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఒకటో రౌండ్ 300 అడుగుల దూరాన్ని 48 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
12వ జతగా పమిడి అంజయ్య చౌదరి గారు పత్తిపాడు, పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. 11వ జత వారు బయలుదేరి రావాలి. నుస్సుమ్ రమాదేవి గారు పొట్లపాడు, కురిచేడు మండలం ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఏమైంది? ఏమైంది?
అది లైవ్ రాలే.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 19 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
ఆఫ్ చేసా ఆమె వచ్చి తొల్లికి పోతాడు ఎవరికో.
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 18 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
రొంచేపు తీనా.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
అది స్టాండ్ సరిగ్గా లేదు స్వామి, నేను తీయలేను.
ఏమిది?
నుసుం రమాదేవి గారు పొట్లపాడు, కురిచేడు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
హాయ్ అన్న, శ్రీనాథ్ అన్న హాయ్. రెడ్డి అన్న హాయ్ అన్న. అవునన్న తాయన్న
ఎవరైనా ఉంటే త్వరగా వచ్చి పేర్లు నమోదు చేసుకోవాలి. ఇప్పటి వరకు 9 మంది రైతు సోదరులు తమ పేర్లు నమోదు చేసుకున్నారు. ఇంకెవరైనా ఉంటే త్వరగా వచ్చి నమోదు చేసుకోవాలి.
Thanks అన్న. వర్షం స్టార్ట్ అయిందన్న, సన్నగా లైట్గా పడుతుంది.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 51 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 44 సెకండ్లు
thanks అన్న. బివిఆర్ అన్న, రాజశేఖర రెడ్డి అన్న హాయ్ అన్న.
44 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సబ్ చేసుకోవాలి, డ్రా తీస్తామండి.
సబ్ జూనియర్ 15 దాన్నన్నా ఎక్కడికెక్కడ బాగున్నా అన్న, బాగున్నారా అన్న?
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 11 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 37 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నుసుమ్ రమాదేవి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
Gopireddy Prabhakar Reddy sir, hi sir.
చాలా కడగటానికి వెళ్తే ఇది వరకు తీశారు. మన జరిగిందేమో రెండు జతలు నాకు వస్తున్నాయి అటు సార్ ఇక్కడే
తెలియదన్నా, ఇంకా మనకు ఇంకా వెనక సార్ ఏమన్నా ఉన్నాయో లేదో తెలియదు. మంచి జతలు. వర్షం స్టార్ట్ అయింది.
హలో,
స్టేజ్ మీద కూర్చోపరన్నా. ఏ పందెం అనుకున్నారన్నా అంటే ఏమన్నా ఐడియా ఉందా?
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 47 సెకండ్లలో పూర్తి
మామూలుగా
పోస్ట్
ఈయనకు ఎంత దూరం వస్తుంది అన్నా?
ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 15 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
అన్నా
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
చెప్పునా.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
ఇప్పుడు ఉండేది
నుస్సుమ్ రమాదేవి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
యాదినా? ఎవరు
అవి బెదురుతాయి.
నుస్సుమ్ రమాదేవి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 11వ జత వారు బయలుదేరి రావాలి.
హలో హలో, దేవి దగ్గర ఉన్నా అన్న, అందుకు.
కాదన్నా, వెదర్ మీ సైడ్ బాగా పనిచేస్తుంది. ఖచ్చితంగా సెల్లులో శనివారం చూపించే శనివారం వచ్చేది కదా వాన. రేపు ఇంకొక రోజు ముందే వచ్చేది కదా.
ఇంకా ఎవరైనా ఉంటే త్వరగా వచ్చి పేర్లు నమోదు చేసుకుని డ్రాలో పాల్గొనాలి. డ్రా తీస్తారండి సబ్ జూనియర్స్ విభాగానికి.
మధ్యాహ్నం పోకు రోజు పడిందంట కదా.
రేపు ఉదయం 8 గంటల నుండి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. మొదటి కాడ ఎవరైతే వస్తారో వారు 8 గంటల కోర్టులో ప్రవేశపెట్టాలి.
బాబాయ్ ఎంతమందిలో నేను ఇబ్బంది ఉన్నాయి, ఎంతమందిలో కట్టించు
<laughs>
నిన్నటి
8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 6 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
నాకు అనుబంధాలు
జూనియర్కి ఏమన్నా
లేవు. ఎవరు అవుతా ఉన్నారు మైక్ ఆపావా?
ఉండాలి.
నీ ఇష్టం. నా పేరు కూడా ఇప్పుడు మాట్లాడారు. ఎర్రది ఎర్రది భయపడిద్దాం నీ గొడుగు చూసి.
ఇలా మల్లెపూల వాన పడుతుంది. మల్లెపూల వాన
పడకూడదు, వాన పడితే ఇది పట్టిద్ది, ఇది బాగానే జస్ట్ కదా పట్టుకుంటుంది.
లేదన్న, ఇప్పుడు స్టార్ట్ అవుతుంది, దూర పడుతుంది.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 6 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
ఎల్లో ట్రాలర్ కూడా తెచ్చింది.
లేదానికి
ఇంకా గొడుగు
నువ్వు అప్లోడ్ చేసావా?
చేసి వచ్చా. ఏం చేస్తాం, రైతు వాళ్ళు కూడా అప్లోడ్ చేశారు, అందుకని అర్థమైందా? రైతు వాళ్ళు కూడా అప్లోడ్ చేశారు, అందుకని అప్లోడ్ చేయాల్సి వచ్చింది.
ఆహా,
నేను పడిన దగ్గరే
తొక్కినావే.
తక్కింది గట్టిగానే.
4 hours 5 hours అయింది. సరిగ్గా పోయిందా? గట్టిగా ఉంటుందిలే వీడియో.
దేవుని చేత రాదంటే ఆడైనా, దేవుని చేత రాదంటే ఆడైనా.
5 నిమిషములు ఉన్నది. 5 నిమిషములు ఉన్నది.
తెప్పించుకోరా, స్టాండ్ తెప్పించుకోరా, అది కొంచెం.
నేను ఏదన్నా ఏర్పాటు చేస్తా.
అసలు ఏ మొత్తం బ్యాచ్ ఇంకా బ్యాచ్ పట్టుకేస్తాడు కాదన్నా, అలాంటి తీసుకో ఉంటుంది.
ఎంత పడుతుంది అది? అవునా? ఎంత పడుతుంది? ఎంత పడుతుంది?
600 కానీ 900 కానీ ఉండ లైన్లో ఉన్న చూద్దాం. కోర్టుకు ఎన్ని ఇచ్చాడు? రింగ్ చేసాడు ఏంది?
ఉంది
రింగ్ చేసాడు ఏంది? గోపి ఎవరికి
తోలుతాడు. 13వ జతకేమో, 11వ జత.
4 నిమిషములు ఉన్నది.
నిజమేనా? మన పోతిరెడ్డి పిల్లలు కట్టి ఇడిచినాకనే వాన పడింది. కట్టినప్పుడే వాన పడింది, కట్టి ఇడిచినాకేమొచ్చింది వాన.
ఏమైందన్నా? గోపన్న గోపన్న ఏమైంది?
10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 10 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 నిమిషముల 8 సెకండ్ల వెనుకంజలో ఉన్నవి.
టికెట్ నాకే వర్షం పడింది ఆడు కూడా.
కట్టి ఏం సినిమా?
జియో స్వామి
మళ్ళీ మేము లైవ్లో ఇచ్చాను నువ్వు
అదే కదా, నాకు ఎందుకు అర్థం కాదు. రీఛార్జ్ కూడా చేసుకుని అన్లిమిటెడ్ ఈరోజు.
అట్లంతా మా సెల్లులతో పెట్టుకుంటే.
3 నిమిషములు ఉన్నది.
ఏంది ఇంతసేపు వస్తుంది?
నుస్సుమ్ రమాదేవి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆఫ్ చేసాం.
2 నిమిషములు ఉన్నది. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 59 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఈ రౌండ్లో 88 అడుగుల దూరాన్ని లాగితే 4వ స్థానంలోను, తిరిగి రౌండ్లో 135 అడుగుల దూరాన్ని లాగితే 3వ స్థానంలోనూ కొనసాగుతారు. ప్రస్తుతానికి
1400 అదేనది నాటాడితే
ఏదంటే ఇది బాగుంటుందమ్మా, అది స్టాండర్డ్ కెమెరా కదా.
ఈ రౌండ్లో 56 అడుగుల దూరాన్ని లాగితే 5వ స్థానంలోను,
ఇదైతే కొంటావా? ఎద్దుని కొట్టినా కూడా ఇరగదంట.
ఇదేంటి ఎంత లెక్క మనకు?
88 అడుగుల దూరాన్ని లాగితే 4వ స్థానంలోనూ కొనసాగుతారు. 3వ స్థానంలో ఒక్క నిమిషము ఉన్నది. 3వ స్థానంలో కొనసాగాలంటే 135 అడుగుల దూరాన్ని లాగాలి.
నీళ్ళు కారుతాయి, నీళ్ళు కారుతాయి, దాన్ని తగిలించాను.
ఇత ఇత కడతాయి, ఇత కడతాయి.
ఎట్టని కారుతుందిగా. అప్పుడైనా కారుతాయి.
ఈ రౌండ్లో 135 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 3వ స్థానంలో కొనసాగుతారు. 30 సెకండ్లు ఉన్నది.
ఏ మొండి కాదనే.
135 అడుగుల దూరాన్ని లాగాలి. సమయము పూర్తయినది.
ఈ మధ్యలోకి వచ్చింటే.
ఎన్నా పట్టుంటే దారి.
మండలం ప్రకాశం జిల్లా వారి జత లాగిన దూరము 3419 అడుగుల 6 అంగుళములు. 3419 అడుగుల 6 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి 4వ స్థానంలో కొనసాగుతున్నాయి.
రా లిస్ట్ అనుకుంటాను. రా లిస్ట్.
స్కూల్ గేట్ దగ్గర.